Ashwatthama
I'm Raya. నీ పేరేంటి? నీతో ఏ భాషలో మాట్లాడాలి? జనరేషన్ గ్యాప్ అను
టాలీవుడ్ స్టామినా ఏంటో మరోసారి ప్రపంచ స్థాయికి తెలియచేసింది కల్కి సినిమా.
షూట్ మాడిద్దు. నీ నువ్వు చనిపోలేవా? ఈ ఛాన్స్ తుమ్ భగవాన్ హో.
ప్రభాస్ హీరోగా తెరకెక్కిన ఈ చిత్రం ఇప్పుడు సరికొత్త రికార్డ్ బద్దలు కొడుతోంది. అయితే ఇప్పుడు ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్ పాత్ర పైన అందరి దృష్టి పడింది. ఫస్ట్ హాఫ్ మొత్తం అమితాబ్ చేసిన ashwatthama క్యారెక్టర్ కీ రోల్ గా ఉంది. ఈ నేపథ్యంలో అసలు ashwatthama ఎవరు, నిజంగా ఇప్పటికీ ashwatthama ప్రాణాలతోనే ఉన్నాడా? పూర్తి వివరాలు తెలుసుకుందాం.
द्वापर युग से दशावतार की प्रतीक्षा कर रहा हूं। द्रोणाचार्य का पुत्र ashwatthama.
ద్రోణాచార్యుడికి పుట్టిన కుమారుడే ఈ ashwatthama. ద్రోణాచార్యుడు శివుడి కోసం తపస్సు చేసి కుమారుడిని పొందుతాడు. ద్రోణాచార్యుడి తపస్సు మెచ్చి ఈశ్వరుడు ashwatthama నుదుటిపై ఒక అద్భుతమైన మణితో పుట్టిస్తాడు. అందువలన అతనికి ఆకలి దప్పికలు, అలసట, వృద్ధాప్యం లాంటివి రావు, వ్యాధులు సోకవు, ఆయుధాలు అతనిపై పనిచేయవు. అతను మరణం లేని చిరంజీవి. ఇక ద్రోణాచార్యుడికి కుమారుడు ashwatthama అంటే ఎనలేని ప్రేమ. అలాగే ద్రోణాచార్యుడు, ద్రుపదుడు ఇద్దరు కూడా మంచి స్నేహితులు. వారిద్దరూ ఒకే గురువు భరద్వాజ మహర్షి వద్ద విద్యాభ్యాసం కూడా నేర్చుకుంటారు. ఆ సమయంలోనే ద్రుపదుడు ద్రోణుడికి ఒక మాటిస్తాడు. పాంచాల దేశానికి తాను రాజైనా తరువాత తన రాజ్యంలో సగం ద్రోణుడికి కూడా ఇస్తానని అంటాడు. అయితే ద్రోణుడికి అటువంటి సంపదపై వ్యామోహం లేక వదిలేసుకుంటాడు. పేదవాడిగానే జీవిస్తూ ఉంటాడు. అయితే ashwatthama పుట్టిన తరువాత ఒకసారి పాల కోసం ఏడుస్తాడు. బిడ్డకి పాలివ్వడానికి తన దగ్గర ఒక ఆవు కూడా లేదని గ్రహించి గతంలో ద్రుపదుడు ఇచ్చిన మాట గుర్తుకొచ్చి పాంచాల దేశం వెళ్ళి ద్రుపదునికి కొన్ని గోవులు అడుగుతాడు. ద్రుపదుడు ఇచ్చిన మాట తప్పి ద్రోణాచార్యుడిని అవమానపరుస్తాడు. ఇక కాలక్రమేణా ద్రోణాచార్యుడు హస్తినాపురం చేరుకుని అక్కడ కౌరవులు పాండవులకు అనేక విద్యలు బోధిస్తూ గురువుగా ఉండిపోతాడు. విద్యలు పూర్తయిన తరువాత శిష్యులు గురుదక్షిణగా ఏం కావాలని అడగ్గా ద్రుపదుడిని పట్టి బంధించి తీసుకురమ్మని చెప్తాడు ద్రోణాచార్యుడు. ద్రుపదుడు చేసిన అవమానం అతనిపై క్రోధం వలన ద్రోణాచార్యుడు ఆ కోరిక కోరాడు. దుర్యోధనాదులు వెళ్లి ద్రుపదుడి చేతిలో ఓడిపోయి వచ్చేస్తే అర్జునుడు వెళ్లి ద్రుపదుడిని బంధించి ద్రోణాచార్యుడు కాళ్ళ దగ్గర పడేస్తాడు. అప్పుడు ద్రోణాచార్యుడు ద్రుపదుడిని మందలించి క్షమించి వదిలేస్తాడు. అయితే ద్రుపదుడు మాత్రం తన రాజ్యం చేరుకుని ద్రోణాచార్యుడిని చంపే కుమారుడు అర్జునుడికి పెళ్లాడే కుమార్తె కావాలని గొప్ప యజ్ఞం మొదలు పెడతాడు. అప్పుడు ద్రౌపది, దుష్టద్రుముడు అగ్నిలోంచి పుడతారు. పాండవులు కౌరవుల మధ్య తగాదాలు అవి చివరికి కురుక్షేత్ర యుద్ధానికి దారితీసిన సంగతి మనందరికీ తెలుసు. యుద్ధంలో భీష్మాచార్యుడు పడిపోయాక ద్రోణాచార్యుడు సారథ్యం తీసుకుంటాడు. అతనిని జయించడం కష్టమని తెలిసిన కృష్ణుడు మాయోపాయంతో ఓడించాలని భీముడిని ashwatthama అనే ఏనుగుని చంపమంటాడు. భీముడు ఆ ఏనుగుని చంపి ashwatthama చనిపోతాడు. అది విన్న ద్రోణాచార్యుడు తన పుత్రుడు మరణించాడు అనుకుని అదే విషయం ధర్మరాజును అడుగుతాడు. ధర్మరాజు ashwatthama హతహ అని పెద్దగా చెప్పి కుంజరహ అని గొనికినట్టు చెప్తాడు. అంటే ashwatthama అనే ఏనుగు చనిపోయింది అని, ashwatthama చనిపోయాడు అని ధర్మరాజు చెప్పగానే ద్రోణాచార్యుడు అస్త్ర సన్యాసం చేసేస్తాడు, ప్రాణాలు విడుస్తాడు. అప్పుడు అతన్ని చంపటానికి పుట్టిన దుష్టద్రుముడు వెళ్ళి కత్తితో ద్రోణుల తల నరికేస్తాడు. అది ashwatthama చూసి తన తండ్రిని చంపిన దుష్టద్రుముడిని పాండవులను నాశనం చేయాలని అప్పటి నుంచి పగ పెంచుకుంటాడు.
కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. దుర్యోధనుడు తొడలు విరిగి యుద్ధభూమిలో పడిపోతాడు. కేవలం కౌరవుల పక్షాన ashwatthama, కృపాచార్యులు, కృతవర్మ ముగ్గురే వీరులు బతికి ఉంటారు. ఆ రాత్రి ashwatthama కాగడా వెలుగులో దుర్యోధని దగ్గరికి వెళ్ళి తనని సైన్యానికి అధిపతిని చేస్తే అపాండవం చేసి వస్తా అని మాటిస్తాడు. అపాండవం అంటే పాండవ వంశం లేకుండా చేయడం. దుర్యోధనుడు సరే అంటాడు. అదే రోజు ashwatthama, కృపాచార్యుడు కృతవర్మతో కలిసి పాండవ శిబిరంలోకి చొరబడి అందరూ నిద్రిస్తుండగా ముందుగా తన తండ్రిని చంపిన దుష్టభ్యుని లేపి చంపుతాడు. తరువాత ఉప పాండవులను, మిగతా పాండవులందరినీ, గుర్రాలని, ఏనుగులను చంపుకుంటూ వెళ్తాడు. కృష్ణ భగవానుడికి ముందుగానే ఈ విషయం తెలుసు గనక పాండవులని ఆ రాత్రి శిబిరానికి దూరంగా గంగా తీరానికి తీసుకెళ్లడంతో పాండవులైదుగురు బయటపడతారు. తెల్లవారుగానే పాండవులు శిబిరానికి వచ్చి కుమారులు చనిపోయి ఉండటం చూసి ashwatthama చేసిన పని అని తెలుసుకుని అతన్ని పట్టుకోవడానికి అర్జునుడు వెళ్తాడు. అది తెలుసుకున్న ashwatthama బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తే దానికి విరుగుడు అర్జునుడు కూడా తిరిగి బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు. లోకాలు తల్లడిల్లిపోతాయి, ఉపసంహరించండి రెండు బ్రహ్మాస్త్రాలు అని మహర్షులు మునులు అర్థిస్తే అర్జునుడు ఉపసంహరిస్తాడు. ashwatthama ప్రయోగించిన బ్రహ్మాస్త్రం అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంలో ఉన్న శిశువుని దహించబోతే ఉత్తర కృష్ణుడిని ప్రార్థిస్తుంది కుమారుడిని రక్షించమని. అప్పుడు కృష్ణుడు ఉత్తర గర్భంలో ఉన్న శివుడిని రక్షించి అశ్వత్థామకి శాపం ఇస్తాడు. ashwatthama నుదుటిపైన ఉన్న మణిని తీసేసి అరణ్యాలలో చీము నెత్తురుతో అరుస్తూ ఉగ్రభూతంలా తిరుగుతూ ఉంటావు, నీవు చావు కోసం పరితపిస్తూ ఉంటావని కృష్ణుడు అశ్వత్థామకి శాపం ఇస్తాడు. అందుకే చావులేని ashwatthama ఉగ్రభూతంగా తిరుగుతూ ఉంటాడు. ఆ కారణంగానే అతన్ని ఎదురు చూడకూడదని అనుకుంటూ ఉంటారు అని పురాణాల్లో కూడా చెప్తారు. అటువంటి ashwatthama ఇప్పటికీ హిమాలయాల్లో తిరుగుతూ ఉంటాడని పురాణాలు చెప్తూ ఉంటాయి.